ఇరవై రూపాయల న్యాయవాదుల సంక్షేమ నిధి స్టాంపును ప్రవేశపెట్టగలను. ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం రెండు వేల ఇరవై మూడు ద్వారా కొత్త ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును చొప్పించుటకు జరిగినది మరియు అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చినది. ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును అమలు చేసిన పిదప ఆంధ్రప్రదేశ్లోని కొన్ని బార్ అసోసియేషన్లు, ఐఏలు మరియు ఎంపీలపై రూపాయలు ఇరవైల స్టాంపును అతికించుటకు తమ ఇబ్బందులను వ్యక్తపరచుట జరిగినది. అందుచేత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అన్ని బార్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన అందులో అత్యధిక బార్ అసోసియేషన్లు మరియు వకాలత్ హాజరు మెమోపై అతికించవలసిన స్టాంపు విలువను ప్రస్తుతము రూపాయలు వందను పెంచమని మరియు ఇరవైను స్టాంపు అతికించుటకు నిలిపివేయమని సూచించినది. బార్ అసోసియేషన్ల సూచనలు మరియు పరిశీలన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఈ క్రింది విధముగా తీర్మానించడమైనది. ప్రధాన చట్టంలోని ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును రద్దు చేయుటకు మరియు న్యాయవాదుల మరియు వారి గుమాస్తాల సంక్షేమ నిధి స్టాంపు విలువను ప్రస్తుతము వంద నుండి రెండు వందల యాభైకు పెంచుటకు, అందులోనూ రెండు వందల ఇరవై రూ ఇరవై ఎనిమిది రూపాయల మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెనను మరియు ఇరవై రెండును ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్తా సంక్షేమ నిధిని జమ చేయవలెను. పై పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని నాలుగు మూడు జి నాలుగు నాలుగు పన్నెండు పన్నెండు ఏ పరిచ్ఛేదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని పన్నెండు బి పరిచ్ఛేదమును వదిలివేయుటకు సిఫారసులు చేసినవి. తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరియు సవరించాలని నిర్ణయించడమైనది. ఈ బిల్లుపై లక్ష్యాలను సాధించుటకు ఉద్దేశించడమైనది.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, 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 నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు.
I shall now put the clause to vote. There are no amendments to clause two to five. Clause one enacting for enacting formula and long title, and they are before the House. First read. Clause one enacting formula and long title, please say yeah. Those who are against, please say no.
Current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, gas, diesel and petrol, petrol diesel, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, current ఛార్జీలు, చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, RTC, RTC, gas diesel, gas diesel,
Statute as Clause one enacting formula and long title, please stand for the bill. I shall now request the Minister for Administration and Urban Development to move the motion on behalf of Chief Minister for passing the bill. The Is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are motion, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. The Honorable, I requested the Deputy Chief Minister to move the motion on behalf of Chief Minister for the leave into Andhra Pradesh Advocate Clerks Welfare Fund Amendment Bill two thousand twenty-four.
Speaker sir, I beg to move the bill be passed.
Motion moved. The question is that the Andhra Pradesh Advocate Clerks Welfare Funds Amendment Bill two thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. The ayes have it, ayes have it. The motion is carried and the bill is introduced. I request the Minister for, I request the Minister for the Municipal Admin, I request the, request the Minister for Municipal Administration and Urban Development to move the motion on behalf of the Chief Minister for the consideration of the Andhra Pradesh Advocate Clerks Welfare and Amendment Bill two thousand twenty-four.
For leave to introduce the Andhra Pradesh Advocate Clerks Welfare Fund Amendment Bill twenty twenty-four.
Yes, motion moved.
I beg to move the, that the Andhra Pradesh Advocate Clerks Welfare Fund Amendment Bill twenty twenty-four be taken into consideration.
current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, ఉప్పులు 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 ఉప్పులు, కాయగూరలు, ఉప్పులు ఉప్పులు, R T C, R T C, R T C, current ఛార్జీలు, current ఛార్జీలు, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, gas, diesel, diesel, petrol, diesel, petrol, ఉప్పులు ఉప్పులు, ఉప్పులు ఉప్పులు, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, కరెంటు ఛార్జీలు, current ఛార్జీలు, ఎనిమిది సార్లు పెంచిన కరెంటు ఛార్జీలు, ఎనిమిది సార్లు పెంచిన current ఛార్జీలు, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను,
Question is that the Andhra Pradesh Advocate Clerks Welfare Fund Amendment Bill two thousand twenty-four be taken into consideration. Those who are the motion, please, please say yeah. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now, I shall, I shall now put the clause to vote. There are no amendments to clause two two four, clause one enacted farmer, long, tit-, long title and chart before the House. The question is, those who are for clause two two four, clause one enacted farmer and long, long title, please say yeah. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause two two four, clause, clause one, enacted farmer and long title to stand part of the bill. I shall now request the Minister for Municipal Administration and Urban Development to move the motion on behalf of Chief Minister for passing the bill. Motion, moving the motion. The, the question is that the bill be passed. Those who are for the motion, please say yeah.
చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను,
Those who are against, Please say no. Ayes have it. Ayes have it. The motion is carried and the bill is passed.
RTC.
Now I request to Sri T J R Sudhakar Babu to move the motion of thanks to Governor address.
పెంచిన ఆర్టీసీ ఛార్జీలు
తగ్గించాలి.
ఆర్టీసీ ఛార్జీలు
జరగాలి. బాదుడే బాదుడుపై చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడుపై ప్రజలపై బాదుడే బాదుడుపై ప్రజలపై బాదుడే బాదుడుపై
చర్చ జరగాలి. చర్చ జరగాలి. చర్చ జరగాలి.
మరియు సభానాయకులకు
ప్రజలపై బాదుడే బాదుడుపై
చర్చ జరగాలి.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ,
ప్రజలపై బాదుడే బాదుడుపై ప్రజలపై బాదుడే బాదుడుపై
చర్చ జరగాలి.
తెలుగుదేశం పార్టీ
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడుపై
ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఎందుకు మాట్లాడాలో
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడుపై
తెలియని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడుపై
ఉన్నారు.
చర్చ జరగాలి.
కూతవేటు దూరంలో ప్రజల యొక్క తీర్పుని
ప్రజలపై బాదుడే బాదుడుపై ప్రజలపై బాదుడే బాదుడుపై ప్రజలపై బాదుడే బాదుడుపై.
చర్చ జరగాలి. చర్చ జరగాలి.
ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా పోడియంను మళ్ళీ ఆ విధంగా ఆక్రమించి గైగైన అరవటం అనేది పొరపాటుగా మారిపోయింది.
అభిమన్యుని అభిమన్యుని చుట్టుముట్టినట్టు చుట్టుముడతారు వాళ్ళు.
వాళ్ళకి సిగ్గు రాదు, వాళ్ళు మారరు.
చెప్పది.
వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ గారి యొక్క ప్రసంగంలో ఈ ప్రభుత్వం అనగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన